శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఇంతవరకు మన యొక్క గ్రహాల గురించి మీ ముందు తెలియజేసింది. గ్రహాల్లో మొత్తం గ్రహాలు 9, అందులో 2 గ్రహాలు ఛాయాగ్రహాలు రాహువు కేతువు, ఉన్న 7 గ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని గ్రహాలు, రాహుకేతు, మొత్తం 9. ఈ 9 గ్రహాల గురించి మీకు విపులంగా తెలియజేసితిమి. అయితే గ్రహాలు చెప్పాం కానీ మీ యొక్క ఈ గ్రహాల తాలూకా హార్స్కోప్ని బట్టి ఆధారపడి ఉంటాయి. మీ యొక్క date of birth, by birth, date, month, సంవత్సరం, time very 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 important. Time ఇస్తే మీ యొక్క గ్రహాలు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రకాలుగా ఉనికిలో ఉన్నాయి, ఏ గ్రహం మైనస్, ఏ గ్రహం ప్లస్, మేము విపులంగా 100% మీకు తెలియజేయగలము. అయితే ఈ గ్రహాలను బట్టే మన తాలూకా నడువడి, మన తాలూకా అభివృద్ధి, మన తాలూకా తెలివితేటలు, మన తాలూకా విద్య, ఉద్యోగము, ఆదాయము, వ్యాపారము, ఈ అన్నీ కూడా ఈ గ్రహాల నుంచి ఆధారపడి ఉంటాయి. అయితే మనిషికి ఈ గ్రహాల నుండి ఆరోగ్య విషయంలో కూడా చెప్పగలం. ఏ ఆరోగ్యంలో ఏ గ్రహ తాలూకా ప్రభావం ఎలాగుంది, ఆ గ్రహాన్ని బట్టి ఏమిటి మీకు ఈ అనారోగ్యం అనేది చెప్పగలము. దానికి ఆ అనారోగ్యానికి కూడా మనము రెమెడీస్ ఇవ్వగలము. అలాగే ప్రతి విషయంలో కూడా మీకు అతి స్వల్పముతో అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. మేము చాలామందికి చెప్పి ఉన్నాను. నా యొక్క ఇప్పటికీ నా ఇందులో అనుభవం 25 సంవత్సరాలు. నేను చాలామందిని చాలా రకాలుగా అభివృద్ధిలోకి తీసుకొచ్చాము. అయితే మీరు ఈ విషయాలు విపులంగా ఆలోచించి మీరు మమ్మల్ని సంప్రదించవలసిన నెంబరు 9959007199. ఈ విషయాలన్నీ మీ బంధుమిత్రులకి తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. మా యొక్క ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. నమస్తే.